Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో boys school uniform shirt cutting అలాగే స్టిచ్చింగ్ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, లెంత్ ఎక్కువ అయినట్లయితే కటింగ్ వీడియో సపరేట్గా, స్టిచ్చింగ్ వీడియో సపరేట్గా చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు ఇచ్చిన క్లాత్లోన క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ వచ్చేసి మనకి ఈ ఓపెన్స్ అనేవి మనకు మన సైడ్ పెట్టుకోవాలా. ఈ ఓపెన్స్ అనేవి మన సైడ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ షర్ట్ వచ్చేసి ఓపెన్స్ అనేవి మన సైడ్ పెట్టుకొని ఇట్లా ఓపెన్ లేని సైడ్, ఫోల్డింగ్ ఉన్న సైడ్ మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలా. ఈ విధంగా ఇలా పెట్టేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఇట్లా తీసేసుకోవాలా. ఇట్లా తీసుకున్న తర్వాత ఈ ఈ ఓపెన్స్ అనేవి మన సైడ్ పెట్టుకున్నాం కదా, ఇట్లా పెట్టుకున్నప్పుడు ఒక వన్ ఇంచ్ మేని చూడండి, టేప్ తోటి ఒక వన్ ఇంచ్ మేని చూపిస్తా చూడండి. ఒక వన్ ఇంచెస్ మేని క్లాత్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలా. చాలా ఈజీగానే ఉంటుంది ఫ్రెండ్స్ మనకు school uniform shirt. ఇంతకుముందు వీడియోస్లలో నేను పాయింట్ కట్టింగ్ మరియు స్టిచ్చింగ్ చూపించాను కదా, అలాగే నిక్కర్ కట్టింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చూపించాను, అలాగే లేడీస్ షర్ట్ కట్టింగ్లు కూడా చూపించాను, అమ్మాయిలు కూడా చూపించాను. ఇప్పుడు వచ్చేసి బాయ్స్ స్కూల్ యూనీఫార్మ్ షర్ట్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక వన్ ఇంచెస్ మేని క్లాత్ అయితే మార్కింగ్ అయితే చేసి పెట్టుకోండి. ఈ వన్ ఇంచెస్ మేని క్లాత్ను ఇలా లైన్గా ఒక స్ట్రైట్గా అయితే ఒక గీత అయితే గీసుకోండి. ఇట్లా ఒక వన్ ఇంచ్ మీద గీత అయితే గీసుకోవాలి. ఇక్కడ కింద ఏమైనా హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే ఆ హెచ్చు తగ్గులు అన్నిటిని కట్ చేసుకోవాలా. ఈ విధంగా హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకోవాలా. ఇప్పుడు మనకు షర్ట్ పొడవు మొత్తం వచ్చేసి పదహారున్నర పదహారున్నర ప్లస్ ఇక్కడ మన కింద ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవడం కోసము ఒకటి ఇంచు కానీ ఒకటిన్నర ఇంచు కానీ తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒకటిన్నర ఇంచు అయితే ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. ఒకటిన్నర ఇంచు అయినా ఎక్స్ట్రా అయితే తీసాను. ఇక్కడ దాకా అయితే ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటాము. ఒకటిన్నర అక్కడ నుంచి పదహారున్నర పదహారున్నర షర్టు పొడవు, దానికి ఒక అర్ధ ఇంచు కుట్ల కోసం కలుపుకొని మొత్తం పదిహేడు ఇంచుల దగ్గరికి ఇక్కడ నుంచి అంటే పదిహేడు, ఇది ఒకటి కింద ఒకటిన్నర వచ్చేసి మొత్తము పద్దెనిమిదిన్నర ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. పద్దెనిమిదిన్నర ఇంచు దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఒక్క వన్ ఇంచ్ మీద మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ ఒక్క వన్ ఇంచ్ మీద అయితే ఇట్లా లోపలికి మన కింది సైడ్ ఇట్లా కింది సైడ్కి ఈ వన్ ఇంచ్ మీద ఇట్లా ఫోల్డింగ్ అయితే ఇట్లా మడత పెట్టేసుకోండి.
ఇట్లా మడత పెట్టేసుకొని షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే తీస్తున్నాను. షోల్డర్ వచ్చేసి ట్వెల్వ్, ట్వెల్వ్ సగము సిక్స్, సిక్స్ ఇంచెస్ మీద ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోండి. మీ షోల్డర్ ఎంతైతే అంత వెళ్ళి ఆ షోల్డర్లో సగం చేసుకొని ఇక్కడ షోల్డర్ అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, మనం మొత్తం పొడవు వచ్చేసి ఇక్కడ ఇక్కడ కింద ఒకటిన్నర వేలు మార్కింగ్ వదిలేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే గీసుకోండి. ఇదైతే మర్చి కుట్టడం కోసము. ఇక్కడ నుంచి మనము పదిహే పదహారున్నర పొడవు పదిహేడు ఇంచుల దగ్గరికి ఇక్కడికి ఒక మార్కింగ్ అయితే చేశాను. ఒక బాక్స్ షేప్లో మార్క్ అయితే గీసుకోండి. ఎక్కడ హెచ్చు తగ్గులు ఏమీ రాకుండా ఉంటాయి, పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి shirt కటింగ్. సో ఈ విధంగా అయితే ఇలా చేసుకున్న తర్వాత పొడవు మార్కింగ్ చేసుకున్నాము. అలాగే కింద ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవడం కోసం మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అనేది సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇదే సిక్స్ ఇంచెస్ సంక డౌన్ కోసం కూడా ఇదే సిక్స్ ఇంచెస్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలా. మనం షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో సంక కోసం కూడా సిక్స్ ఇంచెస్ ఇంతేమని తీసుకోవాలా. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో లెంత్ ఇక్కడ కూడా అంతే లెంత్ పెట్టేలాగా మనకు ప్లస్ మార్క్ వచ్చేలాగా ఇట్టయితే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా మనము మనకు బ్లౌజులకి ఏ విధంగా సంక రౌండ్ తీసుకుంటామో అదే విధంగానే ఇక్కడ సైడ్ కూడా మనం సంక రౌండ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ దాకా వచ్చింది కదా, మనకు చెస్ట్ వచ్చేసి ఏడు ఇంచులు అయితే తీస్తున్నాను. చెస్ట్ చెస్ట్ వచ్చేసి ఏడు ఇంచులు, అంటే ఏడు ఇంచులు అంటే మనకు చుట్టూరు వచ్చేసరికి షర్టు మామూలు కొలత అయితే తీసుకున్నాను పద్నాలుగు పద్నాలుగు ఇరవై ఎనిమిది, మొత్తం చెస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది. దీన్ని నాలుగు భాగాలుగా చేసుకుంటే నాకు ఏడు ఇంచులు చెస్ట్ వచ్చింది. ఏడు ఇంచులు అంటే మనకి పద్నాలుగు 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 ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది చెస్ట్ అయితే మొత్తము చుట్టూరు ఇరవై ఎనిమిది అయితే నేను సెవెన్ అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను. సెవెన్ ఇంచులు. మళ్ళీ కుట్ల కోసం వచ్చేసి మనం ఒక హాఫ్ ఇంచు మాత్రమే కుట్ల కోసం అనేది తీసుకోవాలా. చూడండి, ఎక్కువ అయితే మనము ఇక్కడ మనం బ్లౌజులకు ఎక్కువ తీసుకున్నట్టుగా ఇక్కడ తీసుకోకూడదు. ఓన్లీ హాఫ్ ఇంచు మాత్రమే కుట్ల కోసం తీసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఒక హాఫ్ ఇంచు మాత్రమే కుట్ల కోసం అనేది తీసుకోవాలా. ఇప్పుడు మొత్తం టోటల్ వచ్చేసి seven and half seven and half దగ్గరికి ఇట్లా మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా. ఇదే సెవెన్ అండ్ హాఫ్ను ఇక్కడ సెంటర్లో కూడా సెవెన్, వీళ్ళు చిన్నపిల్లలే కాబట్టి మనకు యాజ్ it ఈస్గా కిందికి కూడా కొలత అలాగే వచ్చింది. కొంతమంది పెద్ద పిల్లలకి అట్లయితే కనుక పొట్ట సైజు ఒక మార్కింగ్ తీసుకోవాలా, అలాగే కింది సైడ్ కూడా మార్కింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే చిన్నపిల్లలకు ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలాగే పెట్టేస్తున్నాను నేను. ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాము. సంక డౌన్ వచ్చేసి ఈ విధంగా రౌండ్ షేప్ అయితే ఈ విధంగా తీసుకోండి. ఇట్లా మనం బ్లౌజులకు ఏ విధంగా రౌండ్ షేప్ అనేది తీసుకుంటామో అదే విధంగా ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా సంక రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు చిన్నపిల్లలే కాబట్టి షోల్డర్ కోసం వచ్చేసి రెండున్నర అయితే తీసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి రెండున్నర.
ఈ షోల్డర్ కాంచి ఇక్కడ కిందికి వచ్చేసి డీప్ వచ్చేసి కూడా రెండున్నరనే తీసుకున్నాము. లేదంటే కలర్ అంతా నెక్కు దగ్గర అంతా లూజ్ లూజ్గా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి రెండున్నర తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా రెండున్నర తీసుకోవాలా. మనం నెక్కు కూడా రెండున్నర అయితే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా రెండున్నర అయితే తీసుకున్నాము. ఈ రెండున్నరలో ఇట్లా లైట్గా ఇట్లా రౌండ్ షేప్ అయితే లైట్గా, మరీ ఎక్కువ తీసుకోకూడదు. ఓన్లీ ఇట్లా లైట్గా కొంచెం లైట్గా ఇట్లా రౌండ్ షేప్ అయితే తీసుకోండి. నెక్ వచ్చేసి ఇక్కడ సంక దగ్గర వచ్చేసి మనకు షోల్డర్ దగ్గర ఒక ఒకటికి టూ గీతలు తక్కువ దగ్గర ఇట్లా డౌన్ అనేది చేసుకోండి. ఈ షోల్డర్ దగ్గర కానించి ఇట్లా డౌన్ అనేది ఇలా చేసుకోండి. ఇప్పుడు shirt అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటుంది shirt కటింగ్ మరియు స్టిచ్చింగ్ కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకునే విధానంగా కట్ చేసుకున్నాము. సో ఇట్లయితే మనం సంక దగ్గర మొత్తం అయితే ఇట్లా రౌండ్ అప్ అయితే చేసేసుకున్నాము. సంక లోతు అయితే మనము బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత సంకలో తీసుకోవాలా. ఇప్పుడు వచ్చేసి ఇటు సైడ్ మనం ఆపోజిట్ ఇటు సైడ్ మనము ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాము. ఇటు ఇటు సైడ్ మనకు ఆపోజిట్లో ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ సైడ్ మనము హ్యాండ్స్ సారీ బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాము. ఈ బ్యాక్ పార్ట్ కూడా అంతే, కింద ఏమైనా హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకోండి. కింద ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నట్లయితే కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ పార్ట్ను ఇలాగే ఉంచుకొని, అంటే మనకు ఇక్కడ వన్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకున్నాం. ఈ వన్ ఇంచ్ను ఓపెన్ చేయకుండా ఇలాగే మడత మీదనే ఇలాగే పెట్టేసుకొని ఇలాగే పెట్టేసుకోండి. మనకు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగానే మార్కింగ్ అయితే చేసుకోండి. కానీ నెక్ అయితే కట్ చేయకండి. నెక్ మనము వెనకల సైడ్ ఒక వన్ ఇంచ్ మెయిన్ మాత్రమే ఉంచుకోవాలా. ఒక వన్ ఇంచ్ మెయిన్ ఒక వన్ ఇంచెస్ మెయిన్ మాత్రమే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనము ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత కట్ చేసుకుంటామో బ్యాక్ నెక్ అంత కట్ చేసుకోకూడదు. కాలర్ పెట్టుకుంటాం కదా షర్ట్లకి, సో అందుకోసము ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ అయితే చేశాను. కానీ ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ ఒక రెండు ఇంచులు అనేది ఎగస్ట్రా తీసుకోవాలా, ఎక్కువ తీసుకోవాలా. అప్పుడు మనం ఇక్కడ నుంచి రెండు ఇంచులు అనేది ఎక్కువ అనేది ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను చూడండి. ఇక్కడ రెండు ఇంచులు అనేది ఎక్కువ మార్కింగ్ చేశాను. అప్పుడు మొత్తం మనకి ఎంతైనా వచ్చిందో, ఇక్కడ కింది వరకు ఎంతైనా వచ్చిందో అంతేమని ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. స్ట్రైట్గా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని ఇక్కడ షోల్డర్ ఎంత వచ్చింది మనకి, షోల్డర్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. ఈ సిక్స్ ఇంచెస్ దగ్గరికి ఇలా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్కు విడత ఎంత తీసుకున్నాము, రెండున్నర తీసుకున్నాం కదా. ఈ రెండున్నరని ఇక్కడ కూడా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనము రెండున్నరనే ఇక్కడ కూడా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ రెండున్నర దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇక్కడికి వచ్చేసరికి ఒక వన్ ఇంచెస్ మీద మాత్రమే రౌండ్ అయితే తీసుకోవాలి. బ్యాక్ పార్ట్లో మనము వన్ ఇంచెస్ మీద మాత్రమే రౌండ్ అయితే తీసుకోవాలా. ఇట్లా ఈ విధంగా ఇక్కడైతే మనకు కాలర్ అనేది వస్తుంది. సో ఈ విధంగా ఇట్లయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కు ఒక ఒకటికి రెండు గీతలు తక్కువ చేసుకొని సంక రౌండ్ దగ్గర కట్ చేసుకున్నాం కదా. అలాగే ఇక్కడ కూడా ఒకటికి రెండు గీతల దగ్గర ఇట్లా డౌన్ అనేది చేసుకొని ఈ ఈ లైన్ ఈ లైన్ ఇట్లా క్రాస్ అయితే కట్ చేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఫ్రంట్ పార్ట్ ఇది. బ్యాక్ పార్ట్కి అయితే రెండు ఇంచులు అనేవి పైన పెంచుకున్నాము. ఇంకంతే, మొత్తం యాజ్ it ఈస్గా ఇలాగే కట్ చేసుకుంటే సరిపోతుంది.
One go take now.
So చూడండి friends, back part front part అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాము. కుట్టుకునేటప్పుడు కాలర్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలా. ఇప్పుడు ఓన్లీ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ పొడవు వచ్చేసి మనకు ఫోర్ ఇంచెస్. హ్యాండ్స్ పొడవు ఫోర్ ఇంచెస్. హ్యాండ్స్ పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్. కుట్ల కోసం వచ్చేసి వన్ ఇంచు ఫోల్డింగ్ చేసి కుట్టడం కోసము, హాఫ్ ఇంచు కుట్ల కోసము మొత్తం వచ్చేసి ఐదు ఐదున్నర అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు క్లాత్ సమానంగా ఉండేది లేని కంపల్సరీగా చెక్ చేసుకోండి, లేదంటే పొరపాట్లు వచ్చేస్తాయి. సో సో ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ మొత్తం లెంత్ వచ్చేసి ఐదున్నర అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఐదున్నర ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. ఐదున్నరలో మనము సంక డౌన్ ఇక్కడ చివరలకు వచ్చేసరికి సంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తగ్గించుకొని ఇక్కడైతే మార్కింగ్ అయితే చేసుకోవాలా. మూడు ఇంచులు కానీ రెండు చిన్నపిల్లలే కాబట్టి రెండున్నర అయితే తీస్తున్నాను. సో ఈ అంచు ఈ అంచు ఇట్లా కలుపుకొని సంక డౌన్ అయితే కట్ చేసుకోవాలా. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడం కోసం ఒక వన్ ఇంచెస్ మీద ఇట్లా టక్స్లు అయితే ఇచ్చేసుకోండి. హ్యాండ్స్ కూడా మనం సంకలోతు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. బ్లౌజ్లకు ఏ విధంగా అయితే సంకలోతులు తీసుకుంటామో అదే విధంగానే హ్యాండ్స్కు సంకలోతు అనేది తీసుకోవాలి. సో ఈ విధంగా సంకలోతులు అయితే ఈ విధంగా తీసేసుకోండి. తీసేసిన సైడ్ ఒక టక్స్ అయితే ఇచ్చేసేయండి ఈ విధంగా. అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా మనము సంకలోతు అనేది తీసుకోవాలి. ఈ సంకలోతు వచ్చేసి కొంచెం లైట్గా ఇట్లా తీసేసేయండి. ఫ్రంట్ పార్ట్లో సంకలోతు తీసుకోవాలా, అలాగే హ్యాండ్స్ సంకలోతు తీసుకోవాలా. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్లో మీకు కాలర్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, కుట్టే.